మారుదాం అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ లవ్ ఇన్ ద ట్రైలర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెనల్ కిషోర్ గారు ఎస్ అండ్ ఇప్పుడు అరుస్తారు నాకు తెలుసు సో ఇప్పుడు మాట్లాడబోతుంది ఎవరంటే ఆర్ లవ్ టుడే ఇవానా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అయ్యో యూ సీరియస్లీ ఐఎమ్ వెరీ హ్యాపీ టు బీ హియర్ అండ్ హ్యాపీ టు బీ వర్కింగ్ విత్ సచ్ అన్ అమేజింగ్ కాస్ట్ అండ్ క్రూ ఎవ్రీబీ సో ఫస్ట్ ఆఫ్ ప్రొడ్యూసర్స్ అరుస్తారు నాకు తెలుసు సో ఇప్పుడు మాట్లాడబోతుంది ఎవరంటే ఆర్ లవ్ టుడే ఇవానా Middle, Thank, you, thank you for coming. Uh, uh, mm, you? <laughs> Seriously, I'm very happy to be here and happy to be working with such an amazing cast and crew. And I want to thank everybody. Um, so first of all, our producers Vidya ma'am, Bhanu Sir, Ria Sir, and uh, Arivinsar, Sir, Vani Vasugaru. అండ్ మై కోస్టార్ శ్రీ విష్ణు సార్ కిషోర్ సార్ అండ్ కీటిగా అండ్ ఇట్స్ బీన్ అ వెరీ ఫన్ రైడ్ ఫర్ మీ నేను చాలా ఎంజాయ్ చేసి చేశాను ఈ మూవీ చాలా మంచి మూవీ ఇది అండ్ ఐ వాంట్ టు థ్యాంక్ మై డైరెక్టర్ కార్తిక్ సార్ అవర్ మ్యూజిక్ విశాల్ సార్ అండ్ ఎడిటర్ ప్రవీణ్ సర్ అండ్ ఆల్సో ది ప్రెస్ అండ్ మీడియా హు ఆర్ హియర్ టు సపోర్టస్ ఐ హోప్ యు లైక్ ద ట్రెలర్ ప్లీజ్ సపోర్టస్ ఇన్ ను ఇంకా సి యూ ఆల్ ఫర్ ద ప్రీ రిలీజ్ థ్యాంక్ యూ మొట్టమొదటిసారి తెలుగులో డైరెక్ట్ సినిమా మీది ఇది ఒక్క డైలాగ్ ఏదైనా తెలుగులో మా తెలుగు ఆడియన్స్ కోసం మిమ్మల్ని తెలుగులో లవ్ చేసే వాళ్ళ కోసం ఒక్క డైలాగ్ ఏదైనా తెలుగులో సినిమా నుంచి చెప్పండి విజయ్ ఎలా ఉన్నారు సే ఎందుకు లుంగి కట్టి ఎందుకు లుంగి కట్టి తిరుగుతున్నారు సమ్మర్ కదా కొంచెం పాపం సార్ తెలుగు రాదని ఆడేసుకున్నారు ఓకే థ్యాంక్ యూ ఇవాన గారు థ్యాంక్ యూ